అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Balavanthapu Bandham. Episode 30లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ ఎపిసోడ్స్ చాలామంది చూడకుండా వేరే ఎపిసోడ్స్ చూస్తున్నారండి. అలా చేయడం వల్ల మీకు స్టోరీపై క్లారిటీ అన్నది ఉండదు. కాబట్టి ఈ ఎపిసోడ్ చూసే ముందు ప్రీవియస్ ఎపిసోడ్స్ కూడా చూడండి, అప్పుడు స్టోరీపై మీకు ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. వెళ్ళబోయే ముందుగా ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే please subscribe and support me. Balavanthapu Bandham part 30. Vaishnavi Hyderabad వచ్చింది అని తెలియడంతో ఆమె దగ్గరకు వచ్చాడు వీక్షిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ప్రతి ఆడపిల్ల తను ప్రేమ అనే వలలో చిక్కుకుని అతనితో తన జీవితం అనుకున్నాక అప్పటి వరకు ప్రాణంగా ప్రేమించిన తల్లి తండ్రి తోబుట్టుల ప్రేమ ఆమెకి కనిపించదు. కనిపించేది కేవలం అతనితో వేసే ఏడడుగులు మాత్రమే. ఒకసారి అతనితో వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుండి ప్రతి క్షణం మాకు గుర్తు వచ్చేది నాన్న. ఎన్నోసార్లు డాడీకి ఫోన్ చేసి తప్పు చేశాను, నన్ను క్షమించండి అని అడగాలనిపించినా అందరిలో ఆయన పరువు తీసి వెళ్ళిపోయిన నాకు ఆయనతో మాట్లాడే అర్హత లేదు అనిపించి ఆయనకు ఫోన్ చేసే ధైర్యం కానీ ఆ ఇంటికి వచ్చేంత సాహసం కానీ చేయలేకపోయాను. తల వంచుకుని చెప్పింది వైష్ణవి. అక్క, పుట్టిల్లు అంటే నీకు తోడుగా, నీకు జీవితాంతం నీకు రక్షణ కల్పించే ఇల్లు అని అర్థం. నువ్వు ఏదో తప్పు చేసావని నిన్ను వదిలేసి నీకు కష్టం వస్తే పట్టించుకోకుండా ఎలా ఉంటావు చెప్పు. నువ్వు డాడీ మాట విన్నా వినకపోయినా ఎప్పటికీ నువ్వు ఆయన కూతురివే. నీకు కష్టమని తెలిస్తే మా అందరికన్నా ముందు నీ దగ్గరికి వచ్చేది డాడీనే. నువ్వంటే ఆయనకి అంత ఇష్టం. రా ఇంటికి వెళదాం అని అన్నాడు వీక్షిత్. నాకు డాడీని ఫేస్ చేసేంత ధైర్యం లేదు వీక్షిత్, అసహనంగా అంది వైష్ణవి. అందుకని చిన్నపిల్లోని పెట్టుకుని ఇలా హోటల్లో ఎన్ని రోజులను ఉంటావు అడిగాడు వీక్షిత్. అందుకనే ఏదైనా చిన్న జాబ్ చూసుకుని లేడీస్ హాస్టల్లో రూమ్ తీసుకుందామని అనుకుంటున్నాను చెప్పింది వైష్ణవి. ఆ మాటకి పట్టరానంత కోపం వచ్చి, మేమందరం చచ్చాక నీకు ఎవరు ఉండరు కదా, అప్పుడు అనాథలా ఎక్కడో చోట ఉందువు గాని అప్పటి వరకు మాత్రం నువ్వు మాతోనే ఉండాలి, ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నావు అని కోపంగా అన్నాడు వీక్షిత్. అతని కోపాన్ని చూసిన వైష్ణవికి కూడా భయం వేసింది. దాంతో మారు మాట్లాడకుండా అతని వెనకే వెళ్ళింది. వీక్షిత్ని ఫాలో అవుతూ వచ్చిన రేష్మాకి వీక్షిత్ ఎక్కడికి వెళ్ళాడో కనిపించలేదు. దాంతో అతని కోసం ఆ హోటల్ మొత్తం వెతుకుతూ ఉండగా సీరియస్గా మొహం పెట్టుకుని బయటకు వెళుతున్న వీక్షిత్ కనిపించాడు. దాంతో అతనికి కనిపించకుండా వెనకే వెళ్ళింది రేష్మ.
వీక్షిత్ వెళ్ళి వైష్ణవిని ఎక్కమని తన కార్ డోర్ తీశాడు. దాంతో అక్షయ్ ఎత్తుకుని కారు ఎక్కింది వైష్ణవి. అది చూసి షాక్ అయ్యి వెంటనే తన ఫోన్ తీసి విశ్వకి కాల్ చేసింది రేష్మ. అభిజిత్ని తీసుకుని అజిత్ దగ్గరికి వచ్చిన విశ్వ తన ఫోన్ రింగ్ అవడం చూసి కాల్ రేష్మ నుంచి రావడంతో అక్కడి నుండి బయటికి వచ్చి కాల్ లిఫ్ట్ చేశాడు. ఫోన్లో రేష్మ చెప్పింది విని, సరే నువ్వు ఆ అమ్మాయి ఎవరో, తనకి వీక్షిత్కి మధ్య ఉన్న సంబంధం ఏమిటో పూర్తిగా తెలుసుకో, అలాగే వీక్షిత్కి మరింత క్లోజ్గా అబ్జర్వ్ చేయి, అతని ప్రతి మూమెంట్ మనకు తెలియాలి అని ఆర్డర్ వేశాడు విశ్వ. అది విని ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేసింది రేష్మ. క్లాస్ రూమ్లో జరుగుతున్న క్లాసు కూడా పట్టించుకోకుండా ఆలోచిస్తూ కూర్చుంది వందన. ఆమెకి జానకి చెప్పిన మాటలు గుర్తు వస్తున్నాయి. చాలాసేపు ఆలోచన తర్వాత, అవును అమ్మ చెప్పింది కరెక్ట్, జరిగిన దాని గురించి తలుచుకుంటూ ఇలా ఎన్ని రోజులు గతాన్ని మర్చిపోయి ఏదో ఒక రోజు భవిష్యత్తును వెతుక్కుంటూ ముందడుగు వెయ్యాలి కదా. అక్క జీవితం కోసం ఆ అడుగు నేనే వేస్తాను. ఎలా అయినా అక్కను ఒప్పించనో బెదిరించో బ్లాక్మెయిల్ చేసో తనను మనసుని అర్థం చేసుకుని అతనిని వెతికి అతనితో అక్క పెళ్లి చేస్తాను. ఒక్కసారి పెళ్ళంటూ జరిగితే ఆ బంధాన్ని అక్క తప్పకుండా విలువనిచ్చి అతనితో సంతోషంగా బ్రతుకుతుంది. కానీ అక్క మనసు గెలుచుకునే ఆ వ్యక్తి ఎవరబ్బా అని అనుకోగానే తన మదిలో ఒక్కసారిగా వైష్ణవ్ ఫేస్ ఫ్లాష్ అయ్యింది. ఆ ఆలోచన రాగానే నెత్తి మీద ఒకటి కొట్టుకుని, వందన నీకు బుద్ధి లేదు, వైష్ణవ్ అంటే అక్కకి ఎక్కడ లేని ద్వేషం వచ్చేస్తుంది, ఇంకా అతనితో లైఫ్ జర్నీ అంటే ఆ ఆలోచన వచ్చినందుకే నిన్ను చంపి ఉప్పు పాత్ర వేస్తుంది అనుకుని ముందు అర్జెంటుగా మా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుని తన ఫోన్ తీసి వీక్షిత్కి ఒక బ్లాంక్ మెసేజ్ చేసింది వందన. వైష్ణవిని ఇంటికి తీసుకువెళ్తే విక్రమ్ వర్మ ఎలా రియాక్ట్ అవుతాడో అన్న ఆలోచనతో కార్ డ్రైవ్ చేస్తున్న వీక్షిత్ తన ఫోన్కి వచ్చిన మెసేజ్ గురించి పట్టించుకోలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అతని రిప్లై కోసం ఎదురు చూసిన వందన అతని రిప్లై ఇవ్వకపోవడంతో మళ్ళీ అతని నెంబర్కి అక్క ఊర్లో లేదు, లిఫ్ట్ కావాలి, బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నా అని మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ని కూడా వీక్షిత్ ఇగ్నోర్ చేశాడు. అతను వస్తాడని ఒక గంట అక్కడే నిలబడి ఎదురు చూసిన ఆమెకి అతను ఎంతసేపటికి రాకపోయేసరికి కోపంతో క్యాబ్ బుక్ చేసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆమె. పని ఉంది అని చెప్పి బయటకు వచ్చిన నీరజ్కి తను ఎటు వెళుతున్నాడో ఎలా వెళుతున్నాడో కూడా తెలియడం లేదు. అతని బ్రెయిన్ మొత్తం భారతి చెప్పిన మాటల చుట్టూనే తిరుగుతున్నాయి. అమ్మ మాటకి విలువనిచ్చి తను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వర్షితకి అన్యాయం చేసిన వాడినవుతాను. అలా అని అమ్మ మాట కాదని వర్షితను పెళ్లి చేసుకుంటే ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మ మొహంలో చూసిన ఆనందాన్ని నా చేతులతో నేనే చిదిమేసిన వాడినవుతాను అని అనుకుంటూ అనుకుంటున్న నీరజ్కి ఒక్క నిమిషం బ్రెయిన్ మొత్తం ఆఫ్ అయిపోయింది. రోడ్డు పక్కన తన బైక్ ఆపి దానికి ఆనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంత ఆలోచించినా అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. దాంతో ముందు వర్షితతో ఒక్కసారి మాట్లాడి జరిగిన దాని గురించి తను ఎలా ఫీల్ అవుతుందో, ఏం చేయాలి అనుకుంటుందో తెలుసుకోవాలని, ఆ తర్వాత ఏం చేయాలన్న దాని గురించి నాకు ఒక క్లారిటీ వస్తుంది అని అనుకుని అక్కడి నుంచి బయలుదేరాడు నీరజ్. మెడికల్ క్యాంప్ గురించి తెలుసుకుని ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడికి వస్తూ ఉన్నారు. ఆ ఊర్లో ఉన్న జనం ఎక్కువగా తలపోటు, కాళ్ళు చేతులు లాగడం లాంటి చిన్న చిన్న సమస్యలతో అక్కడికి వస్తున్నారు. అలా చిన్న సమస్యతో వచ్చే వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసింది వసుధ. అది చూసిన డాక్టర్ ప్రకాష్కి వసుధ ఆ పని ఎందుకు చేస్తుందో అర్థమయ్యి అతనిలో ఏదో తెలియని భయం స్టార్ట్ అయింది. దాంతో ఏం చెయ్యాలో తెలియక తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేశాడు. కానీ అవతలి వ్యక్తి ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తన ఎదురుగా ఉన్న పేషెంట్ గురించి కూడా పట్టించుకోకుండా వసుధనే చూస్తూ కాల్ ట్రై చేస్తూ ఉన్నాడు ప్రకాష్. అదంతా గమనిస్తున్న ఆ పేషెంట్, నువ్వు మరీ అంత టెన్షన్ పడకు, అన్నకి మ్యాటర్ తెలిసింది అని అన్నాడు. దాంతో అయోమయంగా అతని వైపు చూశాడు ప్రకాష్. ఏంటి అట్లా చూస్తున్నావు? రాఘవన్న అంతా చూసుకుంటాడు, అతను మనిషి అయ్యి ఉండి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు అతను. అంటే నువ్వు అని అయోమయంగా అతన్ని ప్రకాష్ అడుగుతూ ఉండగా మాటకి అడ్డుగా వచ్చి, నేను అన్న మనిషినే, నేనే కాదు ఇక్కడ ఇంకా చాలా మంది అన్న మనుషులు ఉన్నారు. ఆ పోరు సంగతి చూడడానికి అన్న మమ్మల్ని ఇక్కడికి పంపాడు. ఈ విషయంలో నీ సహాయం కావాలి అని అన్నాడు అతను. అతని గుండెలపై స్టెథోస్కోప్ పెట్టి చెక్ చేస్తున్నట్లు నటిస్తూ, నేనేం చెయ్యాలి అని అడిగాడు ప్రకాష్. దానితో తన ప్లాన్ మొత్తం ప్రకాష్కి వివరంగా చెప్పాడు అతను. సరే అలాగే చేస్తాను, కానీ ఇందులో నాకు వచ్చే ప్రాబ్లం లేదు కదా అనుమానంగా అడిగాడు ప్రకాష్. అన్నతో ఉంటే అన్న మనుషులకి ఏ ప్రాబ్లం రాలేదు, అన్న మనుషులతో పెట్టుకునే వాళ్ళకే ప్రాబ్లం. నువ్వు చెప్పింది చెయ్యి, తర్వాత కథ అంతా నేను చూసుకుంటాను అని అన్నాడు ఆ వ్యక్తి. సరే మీరు చెప్పినట్లు చేస్తాను అని అతనికి కొన్ని టాబ్లెట్స్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేశాడు ప్రకాష్. అజిత్ ముందు కూర్చుని ఉన్నాడు అభిజిత్. అంటే మాకు మత్తు మంది ఇచ్చి నీ పెళ్ళాన్ని కొడుకుని ఊరు దాటించావన్నమాట కళ్ళల్లో కోపాన్ని నింపుకుని అరిచినట్లు అడిగాడు అజిత్. తప్పలేదు తాతయ్య, తను ఇక్కడ ఉండడానికి ఇష్టపడటం లేదు, అందుకే పంపించేశాను అని అన్నాడు అభిజిత్. అంటే నీ తమ్ముణ్ణి చంపిన వాడి మీద పగ మర్చిపోయి నీ కొడుకు ప్రాణాలు రక్షించుకోవడానికి మా అందరికీ మత్తు మంది ఇచ్చి వాళ్ళను కాపాడుకున్నావా అడిగాడు అజిత్. ఇక్కడి నుంచి పంపించాను అంటే అర్థం వాళ్ళకి నాతో కలిసి బ్రతకడం ఇష్టం లేదు, అందుకే పంపించాను అని, అంతేగాని పగని మర్చిపోయి కాదు అన్నాడు అభిజిత్. కథలు చెప్పకు అభిజిత్, 6 నెలలలో ఆ వందనను పట్టుకోపోతే నీ వాడి ప్రాణాలు బదులు నీ కొడుకు ప్రాణాలు ఇస్తానని నాతో నువ్వు చేసుకున్న ఒప్పందం మర్చిపోయావా అడిగాడు అజిత్. లేదు తాతయ్య, చీకటి సామ్రాజ్యాన్ని చిటికిన వేలి మీద నడిపించిన the great అజిత్కి నా కొడుకు ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోవడం చిటికల పనని నాకు బాగా తెలుసు. అందుకే ఈ 6 నెలలు వాళ్ళకి నచ్చినట్లు బ్రతుకుతారన్న ఉద్దేశంతో పంపించానే తప్ప మీ నుంచి దాచిపెట్టాలని కాదు చెప్పాడు అభిజిత్. దానికి నవ్వుతూ, చాలా నమ్మకం ఉంది నీకు. ఒక పక్క ఎవడో తెలియని అజ్ఞాత వ్యక్తి నా చీకటి రాజ్యం కూకటి వేళ్లతో సహా పెకిలించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పటికే డ్రగ్స్ సప్లై ఆగిపోయింది. కొంతమంది మనుషులు అరెస్ట్ అయ్యారు, మరికొందరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. 2 హాస్పిటల్స్ మూతపడ్డాయి. మరో పక్కన వందనను వెతకడానికి వెళ్ళిన మనుషులు ఎవ్వరూ తిరిగి రాలేదు. వాళ్ళు ఎక్కడున్నారో, అసలు బ్రతికి ఉన్నారో లేదో కూడా తెలియడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ వందన దొరుకుతుంది అన్న నమ్మకంతో ఉన్నావు? కోపంగా అడిగాడు అజిత్. నా నమ్మకం మన మీద కాదు తాతయ్య, హైదరాబాద్ సిటీని కంటి సైగతో ఏ పనైనా చేయగలిగే వైష్ణవ వర్మని చూసి. అతను మనతో ఉంటే ఏ అజ్ఞాత శక్తి కూడా మన దగ్గరికి చేరదు. అతనితో పార్ట్నర్షిప్ కోసం ట్రై చేస్తున్నాను. వన్స్ నా ప్రయత్నంలో నేను సక్సెస్ అయితే ఆ వందన ఎక్కడున్నా మన నుండి తప్పించుకోలేదు. అలాగే వైష్ణవ్ని అడ్డు పెట్టుకుని మన బిజినెస్లను మళ్ళీ స్థాపించుకోవచ్చు అన్నాడు అభిజిత్. సరే మరి నీ పెళ్ళం సంగతి ఏంటి అడిగాడు అజిత్. భర్తని వదిలేసిన ఏ భార్య అయినా చివరికి చేరేది పుట్టింటికే. వైష్ణవి కూడా వాళ్ళింటికే వెళ్ళి ఉంటుంది. అయినా వందన దొరికితే తనతో మనకి పనేముంటుందిలే అన్నాడు అభిజిత్. సరే, ప్లాన్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయి. ఆ వైష్ణవ్ ఎలా అయినా నీ వలలో పడాలి చెప్పాడు అజిత్. సరే తాతయ్య అని మనం వేసే వలలో చిక్కుకోవడానికి వైష్ణవ్ చేప పిల్ల కాదు తాతయ్య, త్రిమంగళం. అతనికి వల వెయ్యాలి అని ట్రై చేస్తే మన శాల్తీలే గల్లంతైపోతాయి.
చూసి దెబ్బ కొట్టాలి అని మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరాడు అభిజిత్. హాల్లో కూర్చుని ఉన్న విక్రమ్ వర్మకి కాఫీ తెచ్చి సౌండ్ వచ్చేలా టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగింది సుధా. అది చూసి, ఏమండో శ్రీమతి గారు, ఒక చిన్న మాట అని కవ్వింపుగా అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాట విని వెళ్ళిపోయేది కాస్త వెనక్కి తిరిగి కళ్ళు ఉరిమి విక్రమ్ వర్మని చూసింది సుధా. ఏదో నోరు జారి ఒక మాట అంటే నేనేదో మర్డర్ చేసినట్లు అలా చూస్తావేంటే బాబు అని ఆమె చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని, సారీ సుధా, నీ గురించి తెలుసు కూడా నోరు జారాను, క్షమించు. అయినా నాకు తెలీదా వైష్ణవ్ వైష్ణవిల కోసం నువ్వు ఎంత త్యాగం చేశావో. కవలలు అయినా వాళ్ళకి జన్మనిచ్చి పురిటి మంచం మీదే అనురాధ చనిపోతే వాళ్ళకి ఆమెకిచ్చిన మాట కోసం వాళ్ళకి నువ్వు తల్లిగా మారి పట్టుబట్టి మరీ నన్ను పెళ్లి చేసుకున్నావు. నీకిద్దరు బిడ్డలు పుట్టినా కూడా వైష్ణవ్ వైష్ణవిల మీద నీకు కొంచెం కూడా ప్రేమ తగ్గలేదు. నలుగురు బిడ్డలను సమానంగా చూసుకున్నావు. అనుని మర్చిపోలేక నిన్ను భార్యగా ఒప్పుకోలేక నేను నిన్ను ఎంత బాధ పెట్టినా అన్నిటినీ మౌనంగా భరిస్తూ నీ సహనంతో నన్ను మార్చుకున్నావు. ఇన్ని సంవత్సరాలు మన జీవితంలో ఏనాడు నువ్వు నాతో గొడవ పడిన సందర్భం ఒక్కటి కూడా లేదు. వీటి అన్నిటినీ మర్చిపోయి నిన్ను అలా అన్నందుకు నేను చాలా బాధపడుతున్నాను అని చెమర్చిన కళ్ళతో చెప్పాడు విక్రమ్ వర్మ. అతను అలా చెప్పగా ఆమె మనసులో కోపం తగ్గి, మీ క్షమాపణలేమి నాకు వద్దు, కానీ ఒకటి అడుగుతాను, చేస్తారా అని అంది సుధా. అడుగు సుధా, నువ్వు ఏమడిగినా నేను చేస్తాను అన్నాడు విక్రమ్ వర్మ. దాంతో కొంచెం భయంగా, వైష్ణవి ఇల్లు వదిలి వెళ్ళి 5 సంవత్సరాలు దాటింది, తను ఎక్కడుందో ఒక్కసారి కనుక్కోండి అని తడబడుతూ అంది సుధా. ఆ మాటతో కోపంగా సుధా అని అరిచి, అది తప్ప ఇంకేమైనా అడుగు, చేస్తాను, అంతేకాని నా పరువుని గంగలో కలిపి దాని సంతోషం కోసం వెళ్ళిపోయిన ఆవిడి గురించి నన్ను ఏమీ అడగవద్దు, అది నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది అని అన్నాడు విక్రమ్ వర్మ. అప్పుడే డోర్ దగ్గర నుండి డాడీ అన్న పిలుపు వినిపించింది. దాంతో అటువైపు చూసిన విక్రమ్ వర్మకి అక్కడ వీక్షిత్ కనిపించాడు. అతను లోపలికి రాకుండా అక్కడే నిలబడి పిలవడంతో అనుమానంగా అతన్నే చూస్తూ ఉన్నాడు విక్రమ్ వర్మ. ప్రశ్నను అర్థం చేసుకుని కొంచెం పక్కకు జరిగాడు వీక్షిత్. అతని వెనక చిన్న బాబుని ఎత్తుకుని తల వంచుకుని నిల్చిని ఉన్న వైష్ణవిని చూసి విక్రమ్ వర్మ కళ్ళు పెద్దవి అయ్యాయి. కోపంతో అతని పిడికిలి బిగుసుకుంది. పోలీస్ స్టేషన్లో ఉన్న తన కొడుకుని చూడడానికి ఆవేశంగా అక్కడికి వచ్చాడు రాఘవరెడ్డి. రావడంతో ఎవడు నా కొడుకును అరెస్ట్ చేసింది? ఈ సిటీలో నా కొడుకును అరెస్ట్ చేసే అంత ధైర్యం ఎవరికి ఉంది అని ఆవేశంగా వెళ్ళి కానిస్టేబుల్ కాలర్ పట్టుకున్నాడు అతను. సార్ ప్లీజ్ వదిలేయండి సార్, చిన్నబాబు అక్కడ సెల్లో ఉన్నారు అని అంటూ అటువైపు కానిస్టేబుల్ చూపించాడు. దాంతో సెల్ వైపు చూసి కానిస్టేబుల్ కాలర్ వదిలి నానా గౌతమ్ అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు రాఘవ. అతన్ని చూసి, డాడ్ ఎంత చెప్పినా నన్ను వదలడం లేదు చూడు, ఎంపీ కొడుకునని కూడా చూడకుండా అరెస్ట్ చేసి మరీ సెల్లో పెట్టారు అని కంప్లైంట్ చేశాడు గౌతమ్. దాంతో ఎస్ఐ వైపు చూసి, ఏ ఇన్స్పెక్టర్, నేను ఎవరో నా కొడుకుని అరెస్ట్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతానో మర్చిపోయారా అని పళ్ళు బిగించి అడిగాడు రాఘవ. లేదు సార్, బాబు అరెస్ట్ అయింది డ్రగ్స్ కేసులో, పైగా డ్రగ్స్ ఇచ్చి ఒక అమ్మాయిని బలవంతం చేయబోయాడు. ఎస్పీ రామ్ గారికి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు సార్, సంజాయిషీ ఇస్తున్నట్లు చెప్పాడు ఇన్స్పెక్టర్. అప్పటికే రామ్కి అతనికి గొడవలు ఉండడం వల్ల అతని పేరు వినగానే రాఘవ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అప్పుడే స్టేషన్లోకి వచ్చాడు రామ్. అక్కడ రాఘవరెడ్డి తన మనుషులతో ఉండడం చూసి, కానిస్టేబుల్ ఏంటయ్యా ఇది, ఇక్కడ ఏమైనా పులిహార పొట్లాలు పంచిపెడుతున్నామా ఏంటి? కరువు ప్రాంతం నుంచి వచ్చిన వలస జనాల్లాగా ఎంతమంది వచ్చారు? అసలు వీళ్ళకి స్టేషన్ లోపలికి రావడానికి పర్మిషన్ ఎవరిచ్చారు? కోపంగా అరిచాడు రామ్. అతని మాటల్లో వెటకారానికి మరింత కోపం పెరిగింది రాఘవరెడ్డికి. కానీ ప్రస్తుతం అతనితో గొడవ కన్నా తన కొడుకుని విడిపించుకోవడం ముఖ్యమని ఏం మాట్లాడకుండా లాయర్ వైపు చూశాడు. దాంతో లాయర్ అప్పటికే సిద్ధం చేసి ఉంచిన బెయిల్ పేపర్స్ తీసుకువచ్చి రామ్కిచ్చాడు. అవి చూసి, కొడుకులు ఎంత ఎదవలైనా ఇలాంటి తండ్రులుంటే చాలు, వాళ్ళు చేసే ఎదవ పనులకి మరింత ప్రోత్సాహం ఇవ్వడానికి అని కానిస్టేబుల్ రిలీజ్ చేయవయ్యా వాడిని అన్నాడు రామ్. దాంతో కానిస్టేబుల్ గౌతమ్ ఉన్న సెల్ లాక్ ఓపెన్ చేశాడు. అతను ఒంటి మీద ఉన్న దెబ్బలు చూసి, ఏం ఎస్పీ, ఎందుకు నా కొడుకుని ఎలా కొట్టావు అని అడిగాడు రాఘవరెడ్డి. వాడిని కొట్టే ఛాన్స్ నాకు వస్తే నీ కొడుకు నడవడానికి కూడా వీలు లేకుండా ఒంట్లో ఉన్న ప్రతి ఎముకను సున్నప్పొడి అయ్యేలా కొట్టేవాడిని. కానీ కోర్టులో కేసు రుజువు అవ్వకుండా నిందితుడిపై చెయ్యి చేసుకోకూడదన్న దిక్కుమాల నియమం ఒకటి మా డిపార్ట్మెంట్కి ఇచ్చింది.
కాబట్టే వాడు నడవగలుగుతున్నాడు అన్నాడు రామ్. ఒంటిపై యూనిఫామ్ ఉందని ఓ మిడిచి పడుతున్నావు, త్వరలోనే అది నీకు లేకుండా చేస్తా, చూస్తూ ఉండు అని వార్నింగ్ ఇచ్చి ముందుకు కదిలాడు రాఘవరెడ్డి. అలా వెళుతున్న వాళ్ళు రామ్ చిటిక వేయడంతో వెనక్కి తిరిగారు. ఇంకొక్కసారి అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చి బలవంత పెట్టే కార్యక్రమంలో నువ్వు నాకు దొరికితే నీ శవం నీ బాబుకు కూడా దొరకకుండా చేస్తా, గుర్తు పెట్టుకో అని వార్నింగ్ ఇచ్చాడు రామ్. దాంతో కోపంగా నిన్ను అంటూ రామ్ మీదకు వెళ్ళబోయాడు గౌతమ్. అది చూసి అతన్ని పట్టుకుని ఆపి, ఇంటికి వెళదాం పదా, వీడి సంగతి ఎలా చూడాలో నాకు తెలుసు అని కోపంగా చెప్పి అతను తీసుకుని బయటికి నడిచాడు రాఘవరెడ్డి. వాళ్ళు వెళ్ళిపోయాక ఒకసారి తన ఫోన్ తీసుకుని స్క్రీన్ సిల్వర్ పై ఉన్న వసుధ ఫోటో చూసి నవ్వుకుని తన పనులు నిమగ్నమైపోయాడు రామ్. వీక్షిత్ తన మెసేజ్ చేసినా పట్టించుకోకపోయేసరికి ఎక్కడి లేని కోపం వచ్చేసింది వందనకి. ఇంటికి రాగానే తన పర్స్, బుక్స్, ఫోన్ ఎక్కడివక్కడ విసిరేసి కోపంగా వెళ్ళి బెడ్ మీద పడుకుంది. ఆమె రావడం చూసి కాఫీ కప్పుతో గదిలోకి వచ్చిన జానకి ఆ రూమ్ని చూసి, ఏంటి వందన ఇది, ఎక్కడ వస్తువులు అక్కడ విసిరేసావు, నీట్గా పెట్టుకోవడం మర్చిపోయావా ఏంటి అని అడిగింది. మర్చిపోయాను, ఇప్పుడు తమరు నీట్గా సర్దుకోవడం ఎలా అని నాకు క్లాస్ స్టార్ట్ చేస్తారా అని కోపంగా అరిచింది వందన. ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు అయోమయంగా అంది జానకి. నాకు అరవడమే వచ్చు, ఎందుకంటే నాది పెద్ద నోరు కదా అంటూ తన నోరు తెరిచి జానకికి చూపించింది వందన. ఈరోజు దీనికి ఏదో అయ్యింది అని అనుకుని, ఇదిగో కొంచెం కాఫీ తాగు అని కాఫీ కప్ టేబుల్ మీద పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. తనపై కోపంగా ఉన్న వందనను వీక్షిత్ ఎలా బుజ్జగిస్తాడో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. ఈలోపు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకో ఉంటాను, సెలవు, బాయ్, రేపు కలుద్దాం.